ఉరి పాఠ్యాంశం వెనుక ఉన్న అదనపు సమాచారము. తిలోదకాలు జాతీయము. నువ్వులు అంటే తిలలు, నీళ్లు అంటే ఉదకము కలిసి తిలోదకాలు అవుతాయి. అపరకర్మలు చేసేటప్పుడు నీళ్లలో నువ్వులు కలిపి వదులుతారు. అవి ప్రేతాత్మకి లేదా చనిపోయిన వ్యక్తికి స్వర్గం చేరేదాకా దారిలో భత్యంగా పనిచేస్తాయన్నది నమ్మకం. తప్పక నరకానికే పోయి తీరుతారని నమ్మకమున్న వ్యక్తులకు కూడా తమ ధర్మంగా తిలోదకాలు వదులుతారు. బతికున్న వాళ్ళకి ఏమైనా ఇస్తే ఇప్పుడో అప్పుడో ఏదో విధంగా కొంతంగా తిరిగి వచ్చే అవకాశం ఉంది కానీ వస్తుందన్న ఆశ కానీ ఉండవచ్చు. చచ్చిన వాళ్ళ నుంచి తిరిగి వచ్చేదేమీ లేదు కాబట్టి వారి కోసం సమర్పించిన తిలలు నీళ్లు కూడా తిరిగి వచ్చే ప్రశ్న లేదు. శాశ్వతంగా పోయినట్లే లెక్క. అందువలన ఏదైనా వస్తువు శాశ్వతంగా పోయినట్లు నమ్మకం కుదిరితే తిలోదకాలు సమర్పించామని నిట్టూర్చి చేతులు నలుపుకుంటారు. ఎంత జాగ్రత్త పడినా సొమ్ము పోతే ఇంకేముంది, తిలోదకాలు ఇచ్చినట్లే అంటారు. ఉదాహరణకి కృష్ణా, గోదావరి మొదలైన నదులకు వరదలు వచ్చి పంట పొలాలు మునిగిపోయినప్పుడు రైతులు ఆ సంవత్సరం పంటకి రాబడికి తిలోదకాలు ఇచ్చినట్లే అనుకుంటారు. ఇది జాతీయము.